కృపాభరితుడైన మా యెహోవా, మీ ప్రశస్తమైన నామమును బట్టి మిమ్మల్ని స్తుతిస్తున్నాను. తండ్రి, మా దేశంలో ప్రవక్తలను దయచేయండి. మా దేశంలో శత్రువైన సాతానుడు ముట్టడి వేసి మా దేశ ప్రజలను, మా దేశంలో సంఘాలను, మా దేశంలో ప్రభ అనేక మంది విశ్వాసులను పాడు చేస్తున్నటువంటి సాతాను ఉనికిని బయలుపరిచే గొప్ప దైవ సేవకులను, ప్రవక్తలను మాకు దయచేయండి స్వామి. దేశంలో అందరూ ఉన్నారు తండ్రి, సాతాను యొక్క ఉనికిని తెలియజెప్పేవారే లేరు స్వామి. మీ కనికరమును బట్టి ప్రభ మా దేశంలో క్షేమమును దయచేయండి. మా దేశంలో సమాధానమును దయచేయండి. ఆయా ప్రాంతాలలో ప్రభ క్రైస్తవుల మీద ఎంతగానో విజృంభించి క్రైస్తవులను బహుగా హింసిస్తూ ఉన్నారు. ప్రాణాలు కూడా తీస్తూ ఉన్నారు. యావజ్జీవ కారాగార శిక్షలని వారి మీద లేని కేసులు పెట్టి ఆయన ఇబ్బంది పెడుతున్నారు. బైబిల్ పట్టుకున్న వారిని తెలిస్తే కూడా హింసిస్తున్నారయ్యా. దయచేసి క్షమించండి ప్రభా. నీ ప్రజలమైనటువంటి మా పట్ల కనికరాన్ని చూపెట్టండి. నీ వాక్యము సెలవిచ్చినట్లు మేము శోధించబడగలిగినంతకంటే ఎక్కువ శోధన మా మీదికి రానియకండి. దయచేసి ప్రభా కనికరం చూపెట్టండి, కనికరం చూపెట్టండి. యేసు ప్రభుల వారి నామంలో ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమెన్. ఏప్రిల్ మాసం 6వ తారీఖు 2024. ప్రియులార, రెండవ రాజుల గ్రంథం 6వ అధ్యాయం 8, 9, 10 వచనాలు. ఇశ్రాయేలు రాజు దైవజనుడు చెప్పిన వర్తమానం ప్రకారముగా ఫలాని స్థలమునకు పోవద్దు అని హెచ్చరిక చేశాడు. అయితే ఆయన హెచ్చరిక చేసిన స్థలమునకు తాను మనుషులను పంపి అక్కడ సిరియా దండు దిగాదని తెలుసుకొని తాను జాగ్రత్త పడుతూ వచ్చాడు. దైవజనుని యొక్క మాట వినటానికి ప్రజలు నేర్చుకోవాలి. వారు సామాన్యులైన రాజులైన దైవ సేవకుల మాటలు, వారి గద్దింపులు, వారి హెచ్చరికలు, వారు తెలియజెప్పే సమాచారాలకు విధేయత చూపెట్టాలి.
చాలామంది ఈ రోజున దైవ సేవకులను ఖాతరు చేయరు. ఎంతోమంది దైవ సేవకుల విషయంలో నిర్లక్ష్యాన్ని చూపెడుతూ ఉంటారు. అయితే అందరూ దైవ సేవకులా అంటే అందరూ కాదు. ప్రజల మధ్యలో తమ గొప్పతనాన్ని చాటుకునేవారు కాదు. ప్రజల మధ్యలో దేవుని యొక్క శక్తిని రుజువుపరిచే దైవ సేవకులు కావాలి. తమ గొప్పతనాన్ని, తమ ప్రజ్ఞ, తమ ప్రతిభ, తమకున్నటువంటి ఆ టాలెంట్స్ను చూపెట్టుకునేవారు కాదు. ఒక్కనాటికి వీరు దైవజనులు కాదు. దేవుని యొక్క శక్తిని ప్రజలకు రుజువుపరచాలి, తెలియచెప్పాలి. భవిష్యత్తులో ప్రజలకు జరగబోయే నష్టాలను గురించి గద్దించాలి, హెచ్చరించాలి, బుద్ధి చెప్పాలి. సమయమందు అసమయమందు సువార్తను ప్రకటించాలి. ఈ శ్రేష్టమైన అనుభవం కలిగిన దైవ సేవకులు ప్రస్తుతం మన దేశంలోనే కాదు, ప్రపంచంలోనే కరువైపోయాది. ఈ రోజున దైవ సేవకులు ఎక్కువగా ఏమో తమ స్వలాభం నిమిత్తమై పనులు చేయడం ప్రారంభించారు. ఎంతసేపు వారు సువార్త ప్రకటించి తమ దగ్గరికి జనాన్ని పోగు చేసుకుంటూ, తమకు కావలసిన సొమ్ముని సమకూర్చుకుంటూ ఎన్నో పొలాలు, ఎన్నో స్థలాలు, ఎన్నో భవనాలు, విలువైన కారులు, విలువైనటువంటి ఎన్నో సుఖవంతమైనటువంటి ఆ స్థలాలు, ఇల్లు కట్టుకొని సంతోషంగా గడుపుతూ ఉన్నారు. నేను అప్పుడప్పుడు కూడికలకు వెళ్తే అక్కడక్కడ దైవ సేవకులు వారి గృహాలకు తీసుకెళ్తారు. కొంతమంది దైవ సేవకులు చాలా సింపుల్గా ఉంటారు. కొంతమంది దైవ సేవకులు మీడియంగా ఉంటారు. కొంతమంది సేవకులు అబ్బో వారిని ఇంకా చెప్పాల్సిన పనే లేదు, వారి హంగామాలు చాలా గొప్పగా ఉంటాయి. ఇది దైవ సేవకునికి అవసరమా అన్నట్లు అనిపిస్తుంది. అతని ద్వారా ప్రజలకు ఏదైనా దైవ ప్రత్యక్షత కలుగుతుందా? అతని ద్వారా దేవుని ప్రజలకు ఏదైనా క్షేమం కలుగుతుందా?
అతని ద్వారా దేవుని ప్రజలు శత్రువైన సాతాను వద్ద నుండి తప్పించబడటానికి అవకాశాలు ఉన్నాయా అని అంటే అలాంటివేమీ కనిపించవు. ఆయనతో పాటు కొంతమంది జనం చాలా ప్రత్యేకంగా కనిపిస్తూ ఉంటారు. వారు ఆయన దగ్గరికి ఎవరిని రానివ్వరు. వాళ్ళు అంటారు, అయ్యగారితో కలవాలి అంటే అపాయింట్మెంట్ ఉందా నీకు అని అంటారు. దయచేసి గమనించాలి, యేసు ప్రభుని కలవటానికి అపాయింట్మెంట్ ఏమీ లేదు. కానీ భూమి మీద ఒక సేవకుని కలవటానికి నానా తిప్పలు పడాలి. ఇంత అవసరమా చెప్పండి? ప్రతి దైవ సేవకుడు కూడా ప్రజలకు క్షేమాన్ని కలిగించటానికి ప్రజల కొరకు రాత్రింబగళ్ళు ప్రభు పాదాల చెంత మొరపెట్టాలి తప్ప ప్రజలకి దూరంగా బ్రతకడం, ప్రజలు కలవటానికి వచ్చిన అందుబాటులో లేకపోవడం, ఇదంతా దైవీకమంటారా లేక మరొక్కటంటారా? ఆలోచించండి. అయితే ప్రవక్త ఇజ్రాయేలు రాజుకి సిరియనులు దండుపేట మారుస్తూ వచ్చారు. అయితే వారు మార్చినప్పుడంతా కూడా ఇజ్రాయేలు రాజుకి ప్రవక్త చెప్తూ వచ్చాడు. అప్పుడు సిరియా రాజులో కల్లోలం పుట్టాదని వాక్యము సెలవిస్తుంది. సిరియా రాజు కల్లోలపడి తన సేవకులను పిలిచి, మనలో ఎవరో ఇశ్రాయేలు రాజు పక్షమున వహించిన వారెవరైనది మాకు తెలియజెప్పరాదా అని వారిని అడుగగా అని 11వ వచనంలో చెప్పబడింది. దాని అర్థమేమిటంటే, ఈ రీతిగా ఇశ్రాయేలీలు సిరియనులు దిగిన దండు పాలెం, ఆ దండు దిగిన చోటికి వెళ్లకుండా వారు తప్పించుకుంటూ వచ్చారు. ఆ కారణాన సిరియా రాజు మనలో ఎవరో ఇజ్రాయేలు రాజు వారైన వారు ఉన్నారు, అది నాకు తెలియచెప్పకూడదా అని అన్నారు. అప్పుడు 12వ వచనంలో అతని సేవకులలో ఒకడు, రాజు అయిన నా ఏలినవాడా, ఇశ్రాయేలు రాజు పక్షమున ఎవరునూ లేరు గాని ఇశ్రాయేలులోనున్న ప్రవక్తయగు ఎలీషా మీ అంతరంగమందు మీరు అనుకొనిన మాటలు ఇశ్రాయేలు రాజునకు తెలియజేయుననెను. ఎంత గొప్ప మాట!
సిరియనుల్లో కూడా ఒక్కడు ఎలీషా ప్రవక్తను గూర్చిన సమాచారం తన రాజుకు చెప్పాడు. సిరియనులు ఒకప్పుడు నయమాను అనేటటువంటి వ్యక్తి కుష్టు వ్యాధి వచ్చి ఈ ప్రవక్త దగ్గరికి వచ్చి స్వస్థపరచబడిన సమాచారము ఎరుగుదురు. అయితే ఇప్పుడు ప్రవక్తను గూర్చి సిరియా రాజు దగ్గర మాట్లాడుతూ ఉన్నారు. ఆయన ఆ దేశంలో ప్రవక్త ఒక ఆయన ఉన్నాడు. మీ హృదయంలో, మీ అంతరంగమందు మీరు అనుకొనిన మాటలు ఇశ్రాయేలు రాజునకు తెలియచెప్పగలడు. ఆ ప్రవక్త అటువంటి వాడని చెప్పాడు. అందుకు రాజు, మేము మనుషులను పంపి అతని తెప్పించున్నట్లు నీవు వెళ్ళి అతడుండు చోటు చూచి రమ్ము అని సెలవీయగా అతడు దోతానులో ఉన్నాడని వర్తమానము వచ్చెను. 13వ వచనం. ప్రవక్త ఉన్న స్థలాన్ని మీరు కనిపెట్టండి, అతన్ని నా దగ్గరికి తీసుకురండి. దయచేసి రాజుగారు చెప్పిన మాట విని వారు ప్రవక్త ఉన్న స్థలాన్ని కనుగొన్నారు. ప్రవక్త ఎక్కడున్నాడంటే దోతానులో ఉన్నాడని వర్తమానము తెచ్చారు. దోతాను అంటే నూతులు, బావులున్న స్థలమని అర్థం. దైవ జనాంగమ దయచేసి గమనించాలి. ప్రవక్త అక్కడున్నాడని రాజుగారికి వర్తమానము తెలిసాది. ఈ మాట విన్న తరువాత రాజుగారు నిజంగానే ఆలోచించి ఉంటాడు. వెంటనే రాజు దోతానులో ఉన్నాడని వర్తమానం వచ్చిన తరువాత రాజు అచ్చటికి గుర్రములను, రథములను, గొప్ప సైన్యమును పంపాడు. వారు రాత్రివేళ వచ్చి నలుదిశలను పట్టణము చుట్టుకొనగా దైవజనుడైన అతని పనివాడు పెందలకడ లేచి బయటికి వచ్చినప్పుడు గుర్రములను రథములను గల సైన్యము పట్టణములు చుట్టుకుని ఉండుట కనబడెను. అంతటా అతని పనివాడు, అయ్యో నా ఏలినవాడా, మనము ఏమి చేయదమని ఆ దైవజనునితో అనగా అని వాక్యము సెలవిస్తుంది. ప్రియులారా, దోతానులో ఇప్పుడు సిరియనులు వెళ్ళారు. గుర్రాల మీద, రథాల మీద సైన్యం వెళ్ళి అక్కడున్న ప్రవక్తని సిరియా రాజు దగ్గరికి తీసుకురావాలని వెళ్ళారు. అయితే జరిగిన సమాచారం ప్రియులారా, ఆ రాత్రి వెళ్ళి ఆ దండంతా కూడా ఆ పట్టణాన్ని చుట్టుముట్టారు.
ఉదయాన ప్రవక్త దగ్గరున్న పనివాడు వెళ్ళి ఆ పట్టణం బయట చూస్తే సైన్యమంతా కూడా పట్టణము చుట్టూ చుట్టుముట్టాది. అతడంటున్నాడు, అయ్యో నా ఏలినవాడా, మనం ఏమి చేయదమని దైవజనునితో అన్నాడు. దయచేసి గమనించాలి, ఈ రోజున ప్రభు పిల్లలు ఆలోచించాల్సింది, మన చుట్టూ శత్రువులు చుట్టుకొన్న మనతో పాటు ప్రవక్త ఉంటే మనకు భయం ఉండదు. దేవుడు ఆ గొప్ప కృప మనకు దయచేయనుగాక. ఆమేన్.